అమ్మవారు చూపించాక మీ దగ్గరకు వస్తుంది, కంగారు పడకండి. అందరికీ చెప్పాల్సి వస్తుంది కదా. కిషోర్ శర్మ గారు, నేను అమ్మవారి ఆలయంలో ఉన్నాను, మీరు రావాలి.
అష్ట
దశ
ఏకాదశ
ద్వాదశ
ద్వాదశేషు రాజ్యం పూరయత్వా.
ఘృతం మే విక్షే ఘృతమస్య యోనిర్ఘృతే శతా ఘృతమస్య దావా.
జై వారాహి మాతాకు, జై వారాహి దేవికి, వారాహి మాతాకు, వారాహి దేవికి, జై వారాహి మాతాకు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, జై వారాహి దేవికి.
వైశ్వానరాయ నమః, జాతవేదసే నమః, శ్రీ యజ్ఞపురుషాయ నమః, హుతాశనాయ నమః. సంభవిత పూజా ద్రవ్యాన్ని సమర్పయామి. ధూపమాగ్రాపయామి. స్థాపిత జ్యోతిం దర్శయామి. ధూపదీపానంతరమాచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. ప్రోక్ష పుండరీకాక్షాయ నమః, హుతాశనాయ నమః. నారీకేళ ఖండద్వయ నైవేద్యం నివేదయామి. సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. హుతాశనాయ నమః. ఆనందకర్పూరదివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరే పుష్పార్ఘ్యం సమర్పయామి. రక్షాం ధారయామి.
మహారాజ్ఞికి వారాహి మాతకు, వారాహి మాతకు, కాలభైరవ భగవాన్ కి, కాలభైరవ భగవాన్. జన్మహంత్రకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం గురు. త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష. వేదాంతర్గతకాన్వశాఖాధ్యాయే కాత్యాయన సూత్ర హనుమౌషా సాయి నాగ వెంకట సూర్యప్రకాష్ శర్మ హంబ అభివాదయే. హరిహర నాగ వెంకట మోహన్ కుమార్ శర్మ హంబ అభివాదయే. కస్యవస్య
చిత్ర శ్రీనివాస్ గారు అమ్మవారికి 50 రూపాయలు సమర్పించారండి.
అమ్మ దయించి కొంచెం మీరు ఈ ఆలయం వద్దకు చేరుకుని బ్రహ్మత్వం వహిస్తున్నటువంటి పవన్ కుమార్ శర్మ గారి యొక్క అధ్యక్షతన వేద మంత్రాల నడుమ ఎవరైతే నవరాత్రి దీక్ష చేసి ఉన్నారో వారందరి యొక్క దీక్ష కూడా ఈ రోజుతో పరిసమాప్తి కావడము అనేటువంటిది జరిగినది. అట్లాగే ఈ రోజు కూడా ఈ 9 రోజులు ఎంతైతే శ్రద్ధాశక్తులతో దీక్షా నియమాలు పాటిస్తూ ఉన్నారో అదే నియమాల్ని పాటించాలి. అట్లాగే ఇళ్లల్లో ఎవరైతే అమ్మవారి యొక్క ప్రతిమలు కానీ, కలశాలు కానీ, చిత్రపటాలు కానీ పెట్టుకుని ఉన్నారో అవి నెలసరి సమస్యలు లేనటువంటి వారు దేవుడి గదిలోనే ఉంచేసుకోండి, లేదంటే ఒక వస్త్రంతో కప్పి జాగ్రత్త పరుచుకోండి. తర్వాత వచ్చే సంవత్సరం కూడా వాటిని ఉపయోగించుకోవచ్చు. ఎవరైతే అమ్మవారి పట్ల నిర్లక్ష్యము అనేటువంటిది వహిస్తారో అట్లాంటి వారిని మాత్రమే అమ్మవారు దండిస్తారు. అందుకు మనం అమ్మవారిని చూసి భయపడాలి. ఇక పైన దేని గురించి కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఆవిడ మన అమ్మ. మనం తప్పు చేస్తే మన అమ్మ మనల్ని ఏ విధంగా అయితే దండించిస్తుందో, శిక్షిస్తుందో, కోప్పడుతుందో అలాగే అమ్మవారు కూడా. కాబట్టి అమ్మవారి పట్ల, అమ్మవారి దీక్ష పట్ల చాలా శ్రద్ధాశక్తులు అనేటువంటివి, కఠోరమైనటువంటి నియమాల్ని పాటించాలి. అట్లాంటి నియమాల్ని పాటించి ఈ దీక్ష అనేటువంటిది ఆచరించినటువంటి వారికి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలి అని చెప్పి అమ్మవారికి మళ్ళా నమస్కారం చేసుకుంటున్నాం. ఎవరైతే ఈ దీక్షను ఆచరించి ఉన్నారో వారికి సకల శుభాలు కూడా కలగాలి అని, విద్యార్థులకు మంచి విద్య, ధనార్థులకు మంచి ధనము, వివాహార్థులకు శీఘ్రాతి శీఘ్రంగా వివాహం జరగాలి అని, ఎవరైతే సంతానార్థులున్నారో వారికి చక్కటి సంతానం కలగాలి అని, ఎవరైతే మోక్షాన్ని కోరుకుంటూ మోక్షార్థులై ఉన్నారో అటు వారికి చక్కటి మోక్షము అనేటువంటిది కూడా అమ్మవారు ప్రసాదించాలి అని, ఈ యజ్ఞంలో పాల్గొన్నటువంటి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వారాహి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో చక్కటి సిరి సంపత్తి సుఖము సౌభాగ్యం కలగాలి అని, మీరు చేసే ప్రతి ధర్మ సంబంధమైనటువంటి కార్యాలయందు తన త్రిశూలంతో దశ దిక్కుల్ని ఆధీనంలో పెట్టుకుని మన ముందుండి అమ్మవారు మనల్ని నడిపించాలి అని చెప్పి ఈ యొక్క దీక్ష ఆచరించినటువంటి వారికి శీఘ్రాతి శీఘ్రంగా సకల శుభ ఫలితాలు కలగాలి అని మరొక్కసారి వారాహి అమ్మవారి పాద పద్మాములకు నమస్కారం చేసుకుని ఇంతటితో ఈ వ్రతాన్ని, ఈ ఉపన్యాసాన్ని పరిసమాప్తి గావించడం.
నమో వారాహి. మన భక్తాంజనేయ స్వామి వారి ఆలయంలో వేయించేసినటువంటి ఆషాఢ మాసంలో శ్రీ వారాహి దేవత గుప్త నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ నెల 6వ తారీఖు వారాహి అమ్మవారికి నవరాత్రులు ప్రారంభమై నిన్నటితోటి అంటే 14వ తారీఖు తోటి 9 రాత్రులు పూర్తయి 15వ తారీఖు అమ్మవారికి ఉదయం 10:30 దగ్గర నుంచి మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ మహాపూర్ణాహుతి కార్యక్రమంలో భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనడం, పూర్ణాహుతి అనంతరం సుమారుగా ఒక 2000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం కూడా జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం ఈ యొక్క వానపల్లిగూడెంలో ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో శ్రీ వారాహి దేవత గుప్త నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభించడం జరిగింది. అలాగే అతి త్వరలో ఇక్కడే ఈ ఏరియాలోనే కూడా అమ్మవారి వారాహి ఆలయాన్ని కట్టడానికి కూడా అతి తొందరగా కూడా వారాహి ఆలయాన్ని నిర్మించడానికి కూడా భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం, అందరూ మేము విరాళాలు ఇస్తామని చెప్పడం, అతి త్వరగా ఈ సంకల్పం నెరవేర్చడం, వారాహి అమ్మ యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పేసి అతి త్వరగా ఈ ఏరియాలోనే తొందరగా వారాహి ఆలయాన్ని కూడా నిర్మించడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఆ వారాహి అమ్మవారిని ఆరాధన చేస్తారో వాళ్ళందరికీ కూడా అనారోగ్య సమస్యలు నివృత్తి అవుతాయి, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది, చక్కని విద్య, ఉద్యోగం, అలాగే వివాహం కాని వారికి వివాహము, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఎవరైతే కోర్టు సమస్యలు ఉన్నాయో, భూమికి సంబంధించిన సమస్యలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా అన్ని నివృత్తి అవుతాయి. అలాగే వ్యవసాయం, ఎవరైతే వ్యవసాయాన్ని పండిస్తున్నారో రైతులందరూ కూడా ఈ అమ్మవారిని ఆరాధించడం ద్వారా వారి యొక్క వ్యవసాయం దినదిన ప్రవర్ధమానంగా చెందుతుంది. ముఖ్యంగా శత్రు సంహరణ చేస్తుంది అమ్మవారు. కాశీ గ్రామ దేవతగా ఈ అమ్మవారు ఆ కాశీపట్నం అంతా కాపాడుతూ ఉంటుంది. అలాగే ఈ అమ్మవారు లలితాదేవికి సర్వ సైన్యాలకి అన్ని కూడా అధ్యక్షత వహిస్తూ ఉంటుంది. లలితాదేవి భండాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళినప్పుడు ఈ యొక్క అమ్మవారు వారాహి అమ్మవారు లలితాదేవి వెంట వెళ్ళి భండాసురుడి యొక్క మంత్రిని సంహరిస్తుంది. ఆ విధంగా భక్తులందరికీ కూడా సర్వకాల సర్వావస్థలందు మనల్ని వెన్నంటూ ఉండి అందరినీ కూడా రక్షిస్తూ ఉంటుంది అమ్మవారికి. అలాగే ఈ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని చెప్పేసి ఇవాళతోటి నవరాత్రులు కూడా దీక్ష అంతా కూడా విరమణ అవుతుంది, విరమణ అయ్యింది. అలాగే భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా తీసుకోవడం జరిగింది.
ఓం శ్రీ వారాహీదేవి నమో నమః. ఈరోజు 9 గుప్త నవరాత్రులు వారాహి నవరాత్రులు పురస్కరించుకుని ఆఖరి రోజు మహాపూర్ణాహుతి కార్యక్రమం చేయడం జరిగింది. సోమవారం చాలా విశేషమైనటువంటి ఈ వారాహి నవరాత్రుల్లో శివాలయం దగ్గర వేయించేసి ఉన్నటువంటి వారాహి అమ్మవారి దేవస్థానంలో అత్యంత వైభవపేతంగా 9 రోజులు కూడా ఉదయం నుంచి కూడా స్వామివారికి ఆ వారాహి అమ్మవారికి కూడా ఉదయాన్నే పంచామృతాభిషేకములు, అలాగే సహస్రనామ మహిళలందరి చేత సహస్రనామ కుంకుమ పూజ, అలాగే చండీ హోమం, లక్ష్మీ గణపతి హోమం, దుర్గా హోమం తదితర హోమాలన్నీ కూడా 9 రోజులు కూడా అత్యంత నియమనిష్టలతోటి వారాహి అమ్మవారికి మేము పూజ చేయడం జరిగింది. ఆఖరి రోజు చాలా విశేషమైనటువంటి ఈ రోజున మహాపూర్ణాహుతి కార్యక్రమం చేయడం జరుగుతోంది. అలాగే అన్న సమారాధన కార్యక్రమం కూడా మేమందరం నిర్వర్తించడం జరుగుతోంది. వానపల్లిగూడెం వాస్తవ్యులే కాకుండా తాడేపల్లిగూడెం నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులందరూ కూడా వచ్చి వారాహి అమ్మవారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఎటువంటి శత్రు బాధలు నరగోళలు లేకుండా మనశ్శాంతిగా మనం జీవించాలి అంటే వారాహి అమ్మవారిని మనం పూజ చేసుకుంటే ఈ గుప్త నవరాత్రుల్లో ఆషాఢ మాసంలో కాశీ క్షేత్రపాలకిని, కాశీ యొక్క క్షేత్రాన్ని ఎంత పుణ్యప్రదంగా ఉంచుతుందో అదేవిధంగా మన తాడేపల్లిగూడెంలో కూడా ఉన్నటువంటి ఆలయాన్ని ప్రతి భక్తుడు దర్శనం చేసుకోండి. మనసులో ఏ కోరికలున్నా కూడా నెరవేరుతాయి. సంతానం లేని వారికి సంతానాన్ని కలగజేస్తుంది. అలాగే వివాహం కాని వారికి వివాహం, అలాగే మనశ్శాంతి కోరుకునే వారికి మనశ్శాంతి, ఆరోగ్యాన్ని కలగజేస్తుంది. ప్రతి భక్తుడికి తెలియజేయడం జరుగుతోంది. ఓం నమో వారాహి దేవి నమో నమః.